Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎల్లారెడ్డి నియోజకవర్గం శాసనసభ్యులు మదన్ మోహన్ రావు గారి ఆదేశానుసారం లింగంపేట మండల కేంద్రంలో గల కొండాపూర్, భవానీపేట్, బానాపూర్, భయంపల్లి, బోనాల్ గ్రామాలకు చెందిన 23 మంది లబ్ధిదారులకు 23,02,668 రూపాయలు గల కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి లింగంపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బుర్రా నారాగౌడ్ గారి ఆధ్వర్యంలో పంపిణీ చేయడం జరిగింది.
నా పేరు పరమేష్, గొల్ల పెద్ద పరమేష్, ఊరు గ్రామం బానాపూర్. నా మన్మరాలకు దవాఖాన్లా జాయిన్ చేసిన కాబట్టి కొద్దిగా డబ్బులు ఖర్చు అయినాయి. ఖర్చు అయితే సీఎం రిలీఫ్ ఫండ్ తొందరగానే ఇప్పుడు ఈ 6 నెలలు ఏమో అయింది అంతే. దాని లోపలనే వచ్చి మన ఇంటికి వచ్చి చెక్ ఇచ్చారు కాబట్టి మదన్మోహన్ రావు సార్కు ధన్యవాదాలు.
మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.
పేరు నాగరాజు, నా ఊరు బానాపూర్. 8 నెలల కింద నా కూతురు పెళ్లి చేసిన గతి పరిస్థితుల మన కాంగ్రెస్ ప్రభుత్వము, మన ఎమ్మెల్యే సారు మాకు ఆదుకొని చెక్కు మా ఇంటికి తెచ్చి ఇచ్చిండు, ఇంటికి తెచ్చి ఇచ్చిండు. ధన్యవాదాలు ఆయన.
మదనన్న నాయకత్వం, మదనన్న నాయకత్వం.